రాజా విజయాదిత్య సీరియల్ నాలుగవ భాగం వింటారు. జరిగిన కథ: విమలాదిత్యుడు, విష్ణుక్రాంత ఇద్దరూ సుధామ మహర్షిని కలుస్తారు. తన బిడ్డ శేషుడుగా పుట్టడానికి గత జన్మ శాపం వలన అని చెబుతారు. శాపం పోవాలి అంటే శేషుడికి పెళ్లి జరగాలి అనడంతో ఇక ఇద్దరూ రాజ్యానికి వచ్చేస్తారు. రాజ్యంలో శేషుడు కనిపించకపోవడంతో మహారాణి ఆందోళనకి గురవుతారు. మహారాణి, కంగారు పడకండి, మన శేషుడు ఎక్కడికి వెళ్ళడు, ఇక్కడే ఎక్కడో ఆడుకుంటూ ఉంటాడు అని మహారాణికి చెప్పి చెలికెత్తెల వైపు చూసి, అందరూ వెతకండి శేషుడిని అంది గిరిజ తను కూడా వెతుకుతూ. గిరిజ మాటలకి చెలికెత్తెలు అంతా వెతుకుతున్నారు. బయటికి ఎక్కడికైనా వెళ్ళిపోయాడేమోనే, చిన్నశేషుడు క్షేమమేనా అని అప్పుడప్పుడు అడిగే రాజుగారికి ఏమని చెప్పనే? ఏనాటికైనా ఈ శేషుడు మనిషవుతాడని కొండంత ఆశతో ఉన్న ఆ వెర్రిరాజుకి ఏమని చెప్పను? మనకు ఈ ఆశ కూడా లేదు, శేషుడు మనల్ని వదిలేసి వెళ్ళిపోయాడు అని చెప్పనా అని మరీ మరీ తలుచుకుని పిచ్చిదానిలా మాట్లాడుతోంది ప్రభావతి. అమ్మా రాణి, బాధపడకండి, ఇక్కడే ఎక్కడో ఉంటాడు అంది గిరిజ. బయటికి వెళ్ళి ఎవరి కళ్ళపడినా పాముని భయపడి కొట్టి చంపేస్తారే నా తండ్రిని. గిరిజ, బయటికి వెళ్ళి వెతుకుదామే, ఎవరైనా చంపేస్తుంటే చంపకండి, అది పాము కాదు నా బిడ్డ అని ఆపి తెచ్చుకుంటానే. అయ్యో దేవుడా అని గుండె బాదుకుంటున్న రాణిని చూసి, అలా ఊహించకండి మహారాణి, మన శేషుడికి ఏమీ కాదు అని ధైర్యం చెప్పింది గిరిజ. నా గుండె బ్రద్దలైపోతోంది గిరిజ, ఐదు నెలల నుంచి పెంచుతున్నాను, ఏనాడూ ఇలా అవ్వలేదు అంది ప్రభావతి. తలుపు వెనక నుండి వస్తున్న శేషుని చూచి, అమ్మా శేషుడు అని అంది గిరిజ. చిన్న శేషు, ఇక్కడ ఉన్నావా నాయనా, ఎంత ఏడ్చానురా తండ్రి అని దగ్గరకు తీసుకుంది ప్రభావతి. శేషుడు బుస్ బుస్సు అని నాలుక ఆడించి ఏదో చెబుతున్నాడా అన్నట్టుగా ప్రభావతి వైపు తిరిగాడు. రాణి పెట్టి తెరవగానే అందులోకి వెళ్ళి చుట్ట చుట్టుకుని పడుకున్నాడు. ప్రభావతి ఆ పెట్టె ఒళ్ళో పెట్టుకుని పైన చెయ్యివేసి అపురూపంగా పట్టుకుంది. ఇన్నాళ్ళు నన్ను గొడ్రాలినని సాటివారు చులకనగా చూశారని ఎంతో బాధపడ్డాను. ఏ దేవుని దయవలనో సంతానం కలుగుతోందని ఎంతో ఆనందించాను. ఇప్పుడు ఈమె పామును కన్నదా అని అందరూ హేళన చేస్తారు. మహారాజుకు అపకీర్తి వస్తుందని ఈ శేషుని రహస్యంగా పెంచుతున్నాను. గిరిజ, మీరందరూ నాకు తోబుట్టువుల్లాగా ఉండి నన్ను శేషుడిని కంటికి రెప్పలా చూసుకుంటున్నారు. ఇక ముందు కూడా నా శేషుడు ఎటూ పోకుండా చూసుకోవాలి, సరేనా అంది ప్రభావతి. మహారాణి, మేము చాలా జాగ్రత్తగా చూసుకుంటాం అన్నారు అందరూ ఏకకంఠంతో. ఇక అప్పటినుండి ఇంకా జాగ్రత్తగా చూసుకోసాగారు. శేషుడు రోజురోజుకీ పెరిగి పొడుగు అవుతున్నాడు. కాలంతో పాటు దినదినాభివృద్ధి అవుతున్నాడు. అలా పదహారేళ్లు గడిచిపోయాయి. ఈ గడిచిన కాలంలో ఎవరికీ అనుమానం రాకుండా మంత్రి సలహాతో ఎప్పటికప్పుడు తన పుత్రుని ఎదుగుదలను చాటింపు వేయిస్తున్నాడు విమలాదిత్యుడు. శేషుడికి ఏడేళ్లు గడిచేటప్పటికి ఉపనయనం చేశామని ప్రకటించాడు. ఎనిమిదేళ్లు నిండేటప్పటికి విద్య నేర్వడానికి గురువు వద్దకు శుశ్రూష చేయడానికి వెళ్ళాడని దండోరా వేయించాడు. పదహారేళ్లు నిండేటప్పటికి అన్ని విద్యల్లోనూ ఆరితేరినవాడయ్యాడని అందరికీ చెప్పి మురిసిపోయాడు. మంత్రి రాజు వెనుకనే ఉండి ఇవన్నీ నిజాలని ప్రజలను నమ్మించాడు. ఇదంతా గమనిస్తున్న సోమనాథవర్మ తనలో తాను నవ్వుకునేవాడు. లేని యువరాజుని ఎలా తీసుకువస్తారని ఇలా చెబుతున్నారు. మహారాజు చెప్పడం, ఈ ప్రజలు గుడ్డిగా నమ్మడం అని అనుకుంటూ అందరిమీద జాలి చూపేవాడు. తాను రాజు అవ్వడానికి అవకాశం ఎప్పుడు చిక్కుతుందా అని ఎదురుచూసేవాడు. ఆ రోజు రానే వచ్చింది. యువరాజుకి పెళ్లి సంబంధాలు రావడం మొదలుపెట్టాయి. ఇప్పుడు చూపిస్తే లేని యువరాజుని చూపాలి, లేదంటే సత్యమైన పాము సంగతి బహిర్గతం చెయ్యాలి. ఏదైనా రాజు ఇరకాటంలో పడే సందర్భం. అందుకే ఈ సందర్భమే తనకు కలిసివచ్చే అంశమని ధీమాగా ఉన్నాడు సోమనాథవర్మ. మహామంత్రి, నా ఆశ ఆశగానే మిగిలిపోయింది. నీ సహాయంతో నేను ఎన్నో సమస్యలు అవలీలగా ఎదుర్కొన్నాను. ఇప్పుడు మరికొన్ని కఠినతర సమస్యలు వస్తున్నాయి. నేను ఏమి చెయ్యాలి మంత్రివర్యా? క్లిష్ట పరిస్థితిలో ఒక అబద్ధం చెప్పాక దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇంకొక అబద్ధం చెప్పాలి. ఒక అబద్ధం మీద మరొక అబద్ధం, ఆ అబద్ధం మీద మరోటి, ఇలా అబద్ధాలు చెప్పుకుంటూ మరింత చిక్కు పరిస్థితుల్లో పడిపోయాము. దారి తెన్ను కనిపించక కొట్టుమిట్టాడిపోతున్నాను. ఇప్పుడు ఏం చెయ్యాలి మంత్రివర్యా అని అడిగాడు మహారాజు.
ఇప్పుడు ఎందుకలా ఇంతలా కలత చెందుతున్నారో తెలియజేయండి మహారాజా అని అడిగాడు విష్ణుక్రాంత. మీకు తెలియనిదా? కొన్ని దేశాల రాజులు పత్రికలు వ్రాసి పంపిస్తున్నారు. అందులో విషయమేమిటి అంటే వారి కుమార్తెను మన యువరాజుకి ఇచ్చి పెళ్లి చేయాలన్నది వారి కోరికంట. మీ అంగీకారం తెలియజేస్తే మేము మీ దగ్గరకు వచ్చి విషయాలు మాట్లాడుతాము అని వ్రాశారు ఆ లేఖలో. ఇప్పుడేమి చేయాలి మంత్రి? నాకు ఏమీ తోచక బాధపడుతున్నాను అని అన్నాడు విమలాదిత్యుడు. మహారాజా, ఇంత మాత్రానికే విచారమెందుకు? ఎవరెవరు ఏమి వ్రాశారో వారి వారికి తగినట్లు వ్రాయండి. రాజా, మీకు తెలియని విషయం కాదు కదా. కొన్నాళ్ల వరకు మా యువరాజుకు వివాహం చేయడం లేదు. ఇది మీరు గ్రహించవలెను అని వ్రాయండి. కొంతకాలం తర్వాత ఆలోచిద్దాం అన్నాడు మంత్రి. ఎంతకాలం ఆలోచిస్తాం? ఆ తరువాత మాత్రం ఏం చేస్తాం? విమలాదిత్యుడు. మహారాజా, మనము ఈ విషయమై రహస్య సమావేశం చేయాలి. మీరు వీలు చూసుకుని చెప్పండి అన్నాడు విష్ణుక్రాంత. ఈరోజు రాత్రి సభా కార్యక్రమాలు అయిపోయాక మీరు నా రహస్య మందిరానికి రావచ్చు మంత్రి అన్నాడు రాజు. అనుకున్నట్టుగానే రాత్రి అవగానే విష్ణుక్రాంత రహస్య మందిరానికి వచ్చాడు. మహారాజా, విష్ణుక్రాంత అనే మంత్రిని లోనికి రావచ్చా అని అడిగాడు. మంత్రిని తానే దగ్గరుండి లోనికి తీసుకెళ్ళి, మహామంత్రి, సామంతరాజుల దగ్గర రాజసభలోనూ నేను రాజుగాను నువ్వు మంత్రిగాను ఉండవలసి ఉంటుంది. మనం ఏకాంతంగా ఉన్నప్పుడు అన్నదమ్ములమే అన్నాడు విమలాదిత్యుడు. చిత్తం మహారాజా, ఆ చనువుతోటే ఇప్పుడు మీతో ఈ విషయం మాట్లాడాలని వచ్చాను అన్నాడు మంత్రి. చెప్పు విష్ణుక్రాంత, ఏంటి విషయం అని అడిగాడు విమలాదిత్యుడు. మన శేషుడికి పెళ్లి చేయాలి కదా, ఆ విషయం అన్నాడు విష్ణుక్రాంత ఆలోచిస్తూ. ఇప్పటికే నువ్వు, నేను, ప్రభావతి, నీ కుమారుడు కూడా నలిగిపోతున్నాము. ఇప్పుడు పెళ్లి ఎలా చేస్తాము? నిజం తెలిస్తే పిల్లని ఎవరిస్తారు? వద్దు, వద్దు మంత్రి, వద్దు అన్నాడు విమలాదిత్యుడు. మహారాజా, వినండి, గుర్తున్నదా? పదహారేళ్ల క్రితం మనం సుధామ మహర్షిని కలిశాం. ఆయన మన శేషుడికి వివాహం చేస్తేనే అన్నీ సద్దుమణుగుతాయి అని చెప్పారు. కాబట్టి మన శేషుడు పుట్టినప్పుడు జాతకం రాసిన బ్రాహ్మణులను పిలిచి ఆ జాతకానికి సరిపోయే నాగదోషం ఉన్న జాతకం గల పిల్లని చూడమని చెప్దాం. ఆ పెళ్లికూతురు జాతకంలో ఐదవతనం బాగుండి సంతానయోగం బలంగా ఉంటే మన శేషుడిలో మార్పు వస్తుంది అన్నాడు విష్ణుక్రాంత. అలాంటి జాతకురాలు ఉంటే మాత్రం పెళ్లికి ఎలా ఒప్పిస్తాం మనం? ఇది ఇంకా పెద్ద సమస్య కదా, ఇంకా ఉచ్చులో కూరుకుపోతామేమో అని సందేహం వెలిబుచ్చాడు విమలాదిత్యుడు.
ఇప్పుడు ఏదో ఒక విధంగా ఆలోచించి పెళ్లి చేయకపోతే మా పిల్లనిస్తాం మా పిల్లనిస్తాం అని పత్రికలు పంపిన రాజులు మీ కుమారునికి పెళ్లి ఎందుకు చేయడం లేదంటే ఏ ఏ కారణాలు ఉన్నాయో అనుకుంటారు. నేను బాగా ఆలోచించాను. కత్తికి బాసికం కట్టి పెళ్లి చేద్దాం అన్నాడు మంత్రి. అది విని కాసేపు నిర్ఘాంతపోయాడు విమలాదిత్యుడు. కొంత సమయానికి తేరుకుని, ఇక ఆలోచించే శక్తి అయితే మాత్రం నాకు లేదు. ఏం చేస్తావో నువ్వే చెయ్యి. పాలముంచినా నీటముంచినా నీదే భారం మహామంత్రి అన్నాడు విమలాదిత్యుడు. విష్ణుక్రాంత జ్యోతిష్కులను పండితులను పిలిపించాడు. విప్రపుంగవుల్లారా, మహారాజు కుమారుని జాతకం మీరే వ్రాశారు. ఒకటి మీ దగ్గర ఉంచుకుని ఒకటి మాకిచ్చారు. ఇప్పుడు మీరు రాజకుమారుని జాతకానికి సరిపోయే జాతకురాలైన యువరాణిని అన్వేషించాలి. ఐదవతనం చూసి, సంతానయోగం చూసి, జాతకం సరిపోతే, పిల్ల మీకు నచ్చితే పిల్ల తల్లిదండ్రులకు ఒక మాట ఖచ్చితంగా మాత్రం చెప్పండి. మహారాజు ఇంటి ఆచారం ఏంటంటే పెళ్లికి పెళ్లి కొడుకు రాడు, కత్తికి బాసికం కట్టి పెళ్లి చేస్తారు. పెళ్లి ఘనంగా చేస్తారు. తిరుగుమరుగులు వారికి ఆనవాయితీలు లేవు. పిల్లను తీసుకుని వెళ్ళిపోవటమే. ఈ విషయం వారికి ఇష్టం అవ్వాలి. మిగిలిన వేడుకలన్నీ బాగా జరిపిస్తామని వారిని ఒప్పించి రండి. మీకు కావలసిన ధనం ఇస్తాం, తీసుకుని వెళ్ళండి అన్నారు మహామంత్రిగారు రాజుగారు. అంతా బాగానే ఉందిగాని మహారాజా, తమరి వంశంలో ఈ వింతైన ఆచారం మేమెప్పుడూ వినలేదు అని అన్నాడు ఒక పండితుడు. ఇది మా పూర్వీకులలో ఉండేదట. మరలా కొన్ని తరాల తర్వాత అది పునరావృతం చేయాలని మా తండ్రిగారు అంటుండేవారు. అది మేము పాటిస్తున్నాము. నేను చెప్పినది విన్నారుగా. ఈ విషయంపై జాగ్రత్తగా మనసుపెట్టి పనిచేయండి అని అన్నాడు విమలాదిత్యుడు. అలాగే మహారాజా, మీరు చెప్పినవన్నీ జాగ్రత్తగా చేసుకొస్తాం అని ధనం తీసుకుని, మహామంత్రి మాకు సెలవిప్పించండి, మేము రేపు బయలుదేరతాం అన్నారు బ్రాహ్మణోత్తములు. మహారాజు మహామంత్రుల వద్ద సెలవు తీసుకుని పెళ్లికూతురుని వెతకడానికి బయలుదేరారు. పండితులు తమ శేషుడికి తగిన వధువుని వెతికి తీసుకొస్తారన్న ఆనందంలో ఉండగా మహారాజుకి ఒక ఉపద్రవం ఎదురయింది. ఎన్నాళ్లనుంచో కాచుకు కూర్చున్న శ్రీకంఠవర్మ సాకేతరాజ్యం మీదకి దండయాత్రకు బయలుదేరుతున్నాడన్న వర్తమానం అందింది. అది విన్న విమలాదిత్యుడు దిగులు చెందుతుండగా మహామంత్రి విష్ణుక్రాంత వచ్చి, మహారాజా, ఎందుకు విచారిస్తున్నారు అని అడిగాడు. ఏముంది మహామంత్రి, శ్రీకంఠవర్మ దండయాత్ర గురించి వార్త వినగానే మనసంతా కలవరపడుతుంది అని చెప్పాడు విమలాదిత్యుడు. ఇందులో విచారించడానికి ఏముంది ప్రభూ, మనం ఎప్పటినుంచో అనుకుంటున్నదే కదా. ఎన్నాళ్లనుంచో మన దేశం మీద దండయాత్ర చేయాలని ఆశపడి భంగపడి వెళ్ళిపోయాడు ఆ శ్రీకంఠవర్మ.
ఈసారి కూడా అలాగే జరుగుతుంది. ఎంతో పరాక్రములైన తమలాంటివారు ఇటువంటి వాటి గురించి ఆలోచించడం భావ్యం కాదు. అయినా మన దగ్గర అత్యంత శరీరదారుఢ్యం కలిగిన సైనికులున్నారు. వారందరూ అతి వీర్యవంతుడైన సోమనాథవర్మ నాయకత్వంలో ఆరితేరినవారు. మీరేమీ చింతించాల్సిన పనిలేదు అని అభయమిచ్చాడు విష్ణుక్రాంత. మహామంత్రి మాటలు విన్న తర్వాత కొంత శాంతి పొందాడు విమలాదిత్యుడు. తర్వాత రోజు విమలాదిత్యుడు కొలువుదీరి ఉండగా శ్రీకంఠవర్మ రాజ్యం నుండి ఒక దూత వచ్చాడు. మహారాజా, నేను దంతిదుర్గ రాజ్యం నుండి వచ్చాను. మా మహారాజు శ్రీకంఠవర్మ పంపగా ఒక దూతగా వచ్చాను. మీ మీద యుద్ధానికి మేము వస్తున్నామని చెప్పమన్నారు మా మహారాజు అని చెప్పాడు ఆ దూత. అది విన్న విష్ణుక్రాంత, మీరు దండయాత్రలకు వస్తే ఇక్కడ ఎవరూ చేతులకు గాజులు తొడుక్కోలేదని మీ మహారాజుకి మా మహారాజు మాటగా చెప్పండి. మేము కూడా యుద్ధానికి సిద్ధమని చెప్పండి. కాని ఒకటి మాత్రం గట్టిగా చెప్పండి. ఈసారి యుద్ధంలో ఓడిపోతే సజీవంగా మాత్రం మీ రాజ్యానికి వెళ్లరు. మీ పార్థివ దేహం వెళ్తుందని చెప్పండి. ఇక మీరు దయచేయవచ్చు అన్నాడు. దూత వెళ్ళిపోయాడు. అనుకున్నట్టుగానే ఒకరోజు శ్రీకంఠవర్మ తన సైన్యంతో సాకేతరాజ్యంపైకి దండెత్తి వచ్చాడు. ఇరు రాజ్యాల మధ్య భయంకరమైన పోరు జరుగుతోంది. రోజు రోజుకీ తన సైన్యం తగ్గిపోవడం గమనిస్తున్నాడు విమలాదిత్యుడు. ఒకరోజు విమలాదిత్యుడు విష్ణుక్రాంత ఏకాంతంగా కలుసుకున్నారు. మహామంత్రి, రోజురోజుకీ మన సైన్యం సంఖ్య సన్నగిల్లుతోంది, గ్రహించావా అని అడిగాడు. అవును మహారాజా, నేను కూడా గమనించాను. మన సైన్యం అత్యంత పరాక్రమవంతులు. అంత సులువుగా లొంగేవాళ్లు కారు. దీని వెనకాల ఏదో మర్మముందేమో అని కనిపెట్టాలి. నాకు మీరు అవకాశమిస్తే ఒకరోజు నేను యుద్ధభూమికి రాకుండా అత్యంత రహస్యంగా ఆ మర్మాన్ని కనిపెట్టడానికి చూస్తాను అని అన్నాడు విష్ణుక్రాంత. అలాగే విష్ణుక్రాంత, ఆ మర్మం తెలిసేవరకు నీవు ఆ పనిమీదనే ఉండు అని ఆజ్ఞవేశాడు. తరువాత ఏం జరుగుతుంది? మహారాజు అనుకున్నట్లుగానే కత్తితో పెళ్లి చేస్తారా? శత్రురాజ్యానికి సహాయం చేసేది ఎవరు? విష్ణుక్రాంత ఆ విషయం కనిపెడతాడా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలుసుకోవాలి అంటే వింటూనే ఉండండి రాజా విజయాదిత్య సీరియల్ మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.